చేసి టాకాలు వేయడం వల్ల ఎస్కేప్ ఛానల్ ఓపెన్ చేయలేదు.
ఓపెన్ చేయలేకపోయాం
అది ఓపెన్ చేయలేదు కనుక ఇది తెగిపోయింది.
అంతే.
ఎస్కేప్ ఛానల్
మా దగ్గర ఉన్న రైతులపై ఓపెన్ చేసినా ఓపెన్ అయ్యేది సార్ అది. కానీ ఆ టాకాలు వేయటం వల్ల జేసీబీ వచ్చిన సాయంతో జేసీబీ సాయం కూడా పనికి రాలేకపోయింది,
వెల్డింగ్ చేసి పెట్టడం వల్ల మీరు ఓపెన్ చేయలేకపోయారు.
ఓపెన్ చేయలేకపోయింది.
ప్రభుత్వం సకాలంలో ఇంజనీర్లు అది ఓపెన్ చేయకపోతే
మ్యాక్సిమం ప్రభుత్వం కాదు, ఉన్న పొలంగానైతే తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి గారు కావాలని చెప్పి 2000 మొన్న 24లో ఏప్రిల్ 12వ తారీఖు నీళ్ళు ఇచ్చిన రోజు విఆర్ఏలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, పోలీసు వాళ్ళు ఒక్కో తూముకి నలుగురు చొప్పున 16 మందిని సిబ్బందిని పెట్టి కావాలి పెట్టి నీళ్లు తీసుకుపోయారు సార్. ఆ నీళ్లు తీసుకుపోయినప్పుడు ఈ మొత్తం సీల్ చేసి పడేశారు, వెల్డింగ్లు పెట్టి సీల్ చేసి తీసుకుపోయారు. మళ్ళీ వాటిని రీఓపెనింగ్ చేయకుండా నీళ్లు వదిలేశారు. పూర్తి స్థాయిలో నీళ్లు ఒకేసారి 1,60,000 క్యూసెక్కులు పాలేరు రిజర్వాయర్కి వచ్చినప్పుడు బ్యాక్ వాటర్ రిటర్న్ పోటెక్కింది. ఈ వాటర్ ఇటు, ఈ వాటర్ ఇటు వచ్చింది. దగ్గరలో ఉండబట్టి రెండు దగ్గరలో బ్లాస్ట్ అయ్యింది,
ముందే ఎస్కేప్ ఛానల్ ఓపెన్ చేసి ఉంటే ఇంత ప్రెషర్ ఉండేది కాదు, వెళ్ళిపోయేది, తెగేది కాదు.
ప్రెజర్ రాకపోయింది. ఆదివారం సార్ ఆ రోజు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేశారు. అధికారుల నిర్లక్ష్యంతో ఈ కట్ట బ్లాస్ట్ అయ్యింది ఎక్కువ సార్. ఇప్పుడు ఏడున్నది కూడా ఎన్ఎస్పి కెనాల్ కింద ఉన్న రైతులు, వాటికి పట్టాలు లేవు. పూర్తిగా 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న రైతులే పూర్తి స్థాయిలో దెబ్బతిన్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చారు సార్ వాళ్ళు. ఏదో ఫీల్డ్ ఆఫీసర్ ఏవో వచ్చింది, వచ్చేసి ఆ ఏవో తోటి గొడవ పెట్టుకుని ఫీల్డ్ చూడకుండా ఊళ్ళో రాస్తున్నారా అని చెప్పి తీసుకుపోతున్నారు.
కింద చూడకుండా అంతా ఇసుక మేటలు పెట్టేసింది పొలాల్లో.
కింద చూడకుండా ఆ ఇసుక మ్యాట్లు పెట్టినా ఖరాబ్ అయిన వాటిని చూడకుండా అన్న కూర్చొని రాపిస్తారట. రాపిచ్చిన ఎవరికి వస్తాయో ఎవరికి రావకూడదు తెలియదు. నష్టపరిహారం ఏఈఓ ఇప్పుడు ఈ జనం ఆపడ్డానికి ఇక్కడి నుంచి దౌర్జన్యం చేసి తీసుకుపోతున్నారు.
ఏఈఓ
లేదు మేడం.
పొలాలు సగం మొత్తం అటు కూడిపోయినాయి. అసలు అటు అక్కడ బ్రిడ్జి రాను కూడా మొత్తం కొట్టుకొని పోయినాయి. అక్కడ కలుపుకొచ్చిన మా ఇళ్ళ కాడికి నీళ్ళే వచ్చినాయి. నేను ఆ నీళ్ళల్లో అక్కడ గండి పడ్డది సార్. ఆ గండి కలుపుకున్నాయి మా పొలాలు. అక్కడ మళ్ళీ ఆ గండి కలుపుకొని అక్కడ మేడ పెట్టారు. ఇల్లు
అమ్మా, ఇప్పుడు మేము కేసీఆర్ గారు ఫోన్ ఇస్తే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరం వచ్చాము. ఎన్ని ఎకరాలు నష్టం జరిగింది చూసి ఇసుక మేటలు పెడితే ఆ పొలం పనికిరాదు. అది మొత్తం మళ్ళీ చేయాలంటే చాలా కష్టం. కనీసం ఒక ఎకరానికి ఒక 50,000 రూపాయలు సాయం చేసి ఆ ఇసుక మేట పెట్టిన పొలాలు తిరిగి చేసుకోవడానికి రైతులకు సాయం చేయాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడి ప్రభుత్వానికి చెప్పడం కోసం చూసి వాస్తవ పరిస్థితి అంచనా వేయడానికి మేము వచ్చాం. మీరు చెప్పిన మాటలన్నీ కూడా వింటాం. ఖమ్మం దాకా వెళ్తున్నాము. మధ్యలో ఇక్కడ కూడా ముందు కూడా తెగిపోయింది, అది కూడా చూస్తాము. ఈ నష్టపోయినటువంటి వరి పొలాలు నష్టపోయిన వాళ్ళకేమో ఎకరా 30,000 అని ఇవ్వాలి, ఇసుక మేటలు పెట్టిన వాళ్ళకి కనీసం ఒక 50,000 ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం. మీ అందరికీ సాయం చేసే విధంగా, మేలు జరిగే విధంగా మా వంతు సహకారం ఉంటుంది. మీరు ధైర్యంగా ఉండండి.
సార్ మాకు పంట
మాట 50,000 రూపాయలకు తక్కువ అయితే మాకు బాగు కాదు పొలం. మేము ఇప్పుడు పెట్టిన పెట్టుబడి 30,000 రూపాయలు పోయింది, ఇంకా 50,000 పెడితే తప్ప మళ్ళీ పొలాలు మా చేతికి రావనే మాట చెప్తున్నారు. కాబట్టి మేట కొట్టుకుపోయిన పొలాలకు 50,000 రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలి, సహాయం చేయాలి ప్రభుత్వం నుంచి. మిగతా పొలాలకు కూడా మొత్తం కూడా ఏదైతే పంట నష్టపోయిన పొలాలకు 30,000 రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలి. ఇది మేం కొత్తగా చేస్తున్న డిమాండ్ కాదు, ఇది గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పింది. కాంగ్రెస్ పార్టీ ఇప్పటి పిసిసి అధ్యక్షులు కావచ్చు, ఇప్పుడున్న మంత్రులు కావచ్చు, ఆ రోజు చెప్పిన డిమాండ్లే ఉన్నాయి. వాళ్ళు ఆ రోజు ఏదైతే ప్రజల తరఫున డిమాండ్ చేసిండ్రో ప్రజలు చెప్పిన పద్ధతుల్లో దాన్ని అమలు చేయమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఆశ్చర్యంగా ఒక ముఖ్యమంత్రి, ప్రజలకు ఊరడించాల్సింది, ధైర్యం చెప్పాల్సిన ముఖ్యమంత్రి వరదలు ప్రారంభమైన 2 రోజుల వరకు పత్తా లేకుండా పోయి ఆయన తప్పును దాచిపెట్టుకోవడం కొరకు
మీ వాడు తీస్తుండు కానీ కెమెరా తీస్తుండు, మళ్ళీ మేము పెడితే ఆయనకి ఇబ్బంది అవుతుంది.
వచ్చే రావడమే మొదలే కేసీఆర్ గారి పైన, కేటీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన, బీఆర్ఎస్ పార్టీ పైన నిందలేసే పని మొదలుపెట్టినాడు. వచ్చింది వరద ప్రాంతాలు చూడడానికి, ప్రజలకు ధైర్యం చెప్పడానికి, రిలీఫ్ ఇవ్వడానికి వచ్చిన పద్ధతిలో లేడు. ఆయనకు పెండ్లికి సావుకు తేడా తెలుస్తలేదు. వచ్చింది సంబురాలకా, జాతరకు వచ్చిండా, ప్రజల్ని పరామర్శించడానికి వచ్చిండా, ఆ హావభావాలు ఏందో అదేందో చూస్తేనే ముఖ్యమంత్రి స్థాయి ఏందో అర్థమవుతా ఉంది.
ఆ రోజు కదలకు.
మేం మాట్లాడలే. ఇప్పుడు మీ అందరి సమక్షంలో రైతులు చెప్పిండ్రు. ఇవాళ కొన్ని మీడియాలో కూడా వచ్చింది, నేను ఇక్కడికి మీడియా వాళ్ళు ఎవరు లేనప్పుడు వస్తే కూడా రైతాంగం చెప్పిండ్రు అని. ఏంది, ఇవాళ మనం ఏదైతే ఎన్ఎస్పి కాలువ మీద నిలబడినామో ఈ కాలువ కట్ట తెగడానికి ప్రధానమైన కారణం ప్రభుత్వమే అని రైతులు చూపిస్తున్నారు, ఆధారాలు కూడా చూపిస్తున్నారు. ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంత్రులు, ప్రభుత్వం మొన్న ఎండాకాలంలో నీళ్లు తీసుకుపోవడానికి ఖమ్మం కొరకు ఇక్కడ కాలువ కట్టల పైన పోలీసులను పెట్టి మొత్తం తూములన్నిటికి కూడా టాకాలు కొట్టిండ్రు, వెల్డింగ్లు చేసిండ్రు.
వెనక అడ్డమైంది.
ఈ తుమ్ములు బయటికి తీయడానికి వీలు కాక ఇవాళ ఈ కాలువలు తెగింది తప్ప, కాలువ 3 చోట్ల 2 చోట్ల తెగింది తప్ప దానంతల దిగలే, ఇది ప్రకృతి విలయంతో వచ్చింది కాదు అనే మాట స్పష్టంగా చెప్తా ఉన్నారు ఇవాళ రైతాంగం అందరూ కూడా.
తలకాయ కదలే కన్నా నువ్వు అటు.
ఈ కాలువ కట్టలు తెగడానికి కారణం వాళ్ళే. నిన్న ఖమ్మంలో కొట్టుకపోయి ఇప్పుడు వరదలో కొట్టుకుపోయి ప్రజలు చచ్చిపోవడానికి కారకులు కూడా వాళ్ళే. మేము ఇది బాధ్యత రాహిత్యంగా మాట్లాడడం లేదు, రాజకీయాల కొరకు మాట్లాడడం లేదు. 9 గంటలు వాళ్ళ కళ్ళ ముందు ఎదురు చూసుకుంటూ కూర్చుంటే కూడా
సైలెంట్ సైలెంట్
కనీసం ఒక హెలికాప్టర్ కొరకు ప్రయత్నం చేయలే. పైగా పొద్దు ఊకిన తర్వాత ప్రజల్లో తిరుగుబాటు మొదలైన తర్వాత వచ్చి ముసలి కన్నీళ్ళు గారుస్తున్నారు. మేము ప్రయత్నం చేసినాం దొరకలేదని ఒక ఆయన, ఆంధ్ర ముఖ్యమంత్రి మాట్లాడిన ఒక ఆయన, ఉన్నది తెలంగాణలో, తెలంగాణ ముఖ్యమంత్రి ఏమైండు, ఏం జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో? ప్రజల్ని గాలికి వదిలేసి ముఖ్యమంత్రి, మంత్రులు జల్సాలలో ఉన్నారు. ఇది స్పష్టంగా ప్రభుత్వం సృష్టించిన విలయమే. ప్రకృతి విలయానికి మేమేం అనడం లేదు. కానీ వాళ్ళ ఈ కాలువ తెగిపోయి వందల వేలాది ఎకరాలలో పంట నాశనం అయిపోయి, పంట నాశనం అయిపోవడమే కాదు, ఇంకా 2 పంటల వరకు కూడా వాళ్ళు చేసుకునే పరిస్థితి లేదా రైతాంగం ఆ ఇసుక మెటలతోని వేలాది ఎకరాలు. మరి దీని విషయంలో ఇక్కడ ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహించాల్సి ఉంది. కాబట్టి ఆ రైతాంగం డిమాండ్ చేస్తున్నారు, మాకు పొలాలను ఎప్పుడైతే చేసేయండి, మాకేం పైసలు అక్కర్లేదు, మా పొలాల్ని మళ్ళీ ఉన్నది ఉన్నట్టుగా ప్రభుత్వమే చేసేయమని వాళ్ళు అడుగుతున్నారు, మాకు చెప్తున్నారు, డిమాండ్ చేయండి అని హరీష్ రావు గారికి, సబితమ్మ గారికి మాకు చెప్తా ఉన్నారు. ఈ రకంగా మా తరఫున మాట్లాడండి అని చెప్తున్నారు. మేము మాట్లాడితే రాజకీయం అని మాట్లాడుతున్నారు. మేము మాట్లాడక ముందే మీరు రాజకీయం అని మాట్లాడుతున్నారు. మీకంటే ముందే మా వాళ్ళే ప్రజలలో ఉన్నారు, మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే ప్రజలలో ఉన్నారు.